అవమానపరిచిన నితీష్ కుమార్, ముస్లిం మహిళను అవమానపరిచిన నితీష్ కుమార్, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ను వెంటనే, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ను వెంటనే, బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ ను వెంటనే. ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఏదైతే గత 4 రోజుల క్రితం బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ యాదవ్ ఒక ముస్లిం మహిళ ముసుగు ధరించుకొని ఒక డాక్టర్ నియామక పత్రానికి పొందేదానికి ముఖ్యమంత్రి కార్యక్రమంలో పాల్గొంటే, ఆ యొక్క నితీష్ కుమార్ ముఖ్యమంత్రి గారు ఆ యొక్క మహిళను ఆ నియామక పత్రం ఇస్తూ ఆమె ధరించిన ఒక గౌరవప్రదంగా తన యొక్క మొహాన్ని ఎవరు చూడకూడదు అని హిజాబ్ ధరించి ఉంటే దాన్ని బలవంతంగా లాగడం, ఎంత దుర్మార్గంగా లాగాడంటే ఒక రౌడీ మూకలు ప్రవర్తించే విధంగా ఒక మహిళ దాని మొహం మీద ఉన్న ముసుగుని లాగేయడం, ఆ యొక్క సభలో కించపరిచినట్టు మిగతా వాళ్ళందరూ కితకిత అని నవ్వుకోవడం, ఇది చాలా అసభ్యకరంగా ప్రవర్తించడం జరిగింది. ఈ దేశంలో మహిళలకు ఎంతో గౌరవం ఉంది. రాజ్యాంగం మహిళలకు ఎన్నో హక్కులు కల్పించింది. వారికి కావాల్సిన బట్టలు, వారికి కావాల్సిన మతం మీద వారు నడుచుకోవచ్చు. మరి ఈరోజు ఒక ముఖ్యమంత్రి హోదాలో నితీష్ కుమార్ ఇలా ప్రవర్తించడం ఈ దేశాన్ని ఎటు తీసుకోపోతున్నారో అర్థం కాని పరిస్థితి. మరి ఆ యొక్క మహిళ ఎంతో బాధతో ఒక ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగం కూడా తిరస్కరించేసి తిరిగి ఇంటికి వెళ్ళిపోయింది. మరి ఇలా ఒక సభలో, ఏకంగా ముఖ్యమంత్రి సభలోనే ఒక మహిళకి ఇంత అగౌరవంగా పరుస్తుంటే ఇంకా తెలియకుండా ఎన్ని ఘోరాలు జరుగుతున్నాయో మనకు అర్థం కావడం లేదు. కావున తక్షణమే ఈ యొక్క ముఖ్యమంత్రి నితీష్ కుమార్ని ఈ కేంద్ర ప్రభుత్వం బర్తరఫ్ చేసి ఆ యొక్క ముస్లిం మహిళను న్యాయం చేసి ముస్లిం సమాజాన్ని క్షమాపణ కోరాలని డిమాండ్ చేస్తున్నాం.
నా పేరు సయ్యద్ హబీబా అండి. ఒక సోషల్ వర్కర్గా ఈరోజు మీ ముందుకు నిలబడ్డాము. ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, ఈరోజు మేము వచ్చిన దాంట్లో బీహార్ ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారు మా ముస్లిం మహిళల పట్ల చేసినటువంటి ఒక అసభ్యకరమైన ప్రవర్తనకి ప్రతిఘటిస్తూ ఇలాంటి సిగ్గుచేటుగా నిలిచినటువంటి సంఘటనని ప్రశ్నిస్తున్నాం. సార్, మీ మీడియా ముఖంగా మీ దాకా మా గొంతు అయితే వస్తున్నట్టయితే, మా పిలుపు మీ దాకా వస్తున్నట్టయితే, సార్, ఒక తల్లి గర్భాన్ని మీరు ఈ విధంగా చేయగలరా? ఏ మగాడికైనా కానీ తల్లి, చెల్లి ఉండకపోవచ్చు, భార్య ఉండకపోవచ్చు, కూతురు ఉండకపోవచ్చు, కానీ మీ ఆది, మీ అంతం ఒక మహిళ కాదా? తల్లి గర్భాన్ని నుంచి మీరు రాలేదా? మరి ఈరోజు ముస్లిం మహిళల పట్ల మీరు చేస్తున్నటువంటి ఈ ప్రవర్తన మీకు ఎంత ఎంత సిగ్గుచేటు సార్, ఎంత సిగ్గుచేటు. 13.5 కోట్లు ఉండేటటువంటి బీహార్ పాపులేషన్లో మీకు ఓటింగ్ వచ్చింది కేవలం 25% మాత్రమే. అంటే ఒక 3 కోట్లు 4 కోట్లు మిమ్మల్ని ఎంచుకొని ఉంటారు. కానీ మీరు చూడండి, భారతదేశంలో 202 మిలియన్లు మేము ముస్లింలు ఉన్నాం. అందులో 50 మిలియన్లు వర్కింగ్ ఉమెన్స్ అండి. వర్కింగ్ ఉమెన్స్ 50 మిలియన్లు ఉన్నాము, అంటే 5 కోట్లు దాదాపుగా. సార్, మీరు ఎంత మందితో పెట్టుకున్నారు ఒకసారి ఆలోచిస్తున్నారా? ఆలోచించారా మీరు? కేవలం 3 కోట్లు 4 కోట్లతో గద్దెనెక్కిన మీరు 20 కోట్ల మందిని ప్రశ్నిస్తున్నారా? సార్, మా చరిత్ర అయితే వదిలేసేయండి, మీ చరిత్ర గురించి వద్దాము. సంవత్సరానికి 10-12 రామాయణాలు మహాభారతాలు మీరు తీస్తున్నారు. కురుక్షేత్రానికి నాంది ఏంటండి? కురుక్షేత్రం ఎందుకు జరిగిందంటే ఒక మహిళని అవమానించినందుకు కాదా? రామాయణ రావణ కాష్టకు ఏది దారి తీసిందండి? ఒక మహిళని మీరు కించపరచడం కాదా? మరి మీ పతనానికి మీరే నాంది పెట్టుకుంటున్నారా? మా ముస్లిం సమాజాన్ని మీరు ఇంతలా అగౌరవపరిచారు. తండ్రి స్థానంలో ఉన్నారు సార్. ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అంటే తండ్రి స్థానంలో ఉన్నారు. మరి మీ ప్రజలకు మీరు ఇచ్చిన పిలుపేంటి? మీ ప్రవర్తన ఏ ఏ ఎంత దాన్ని ఏమన్నాలో, ఎంత దిగజారారండి మీరు. ప్రతి ఒక్క బాబు ఇప్పుడు ఏం చేస్తారు? అక్కడ ఉండే రౌడీ షీటర్లు మేము మణిపూర్లో చూసాము, ఎక్కడెక్కడో ఎన్నెన్నో హింసాకాండాలు జరుగుతున్నాయి. రౌడీ మూకలు చేసిన పనికి ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మీరు చేసిన పనికి తేడా ఏంటి?